జోరు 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 మీద మైసమ్మ, జోరు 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 మీద మైసమ్మ, జోషు తెచ్చే జోరుదారు పాట మైసమ్మ, జోషు తెచ్చే జోరుదారు పాట మైసమ్మ, జోరు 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 మీద మైసమ్మ, జోరు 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 మీద మైసమ్మ, జోషు తెచ్చే జోరుదారు పాట మైసమ్మ, జోషు తెచ్చే జోరుదారు పాట మైసమ్మ. ఆహా! ఏహే! ఏయ్! ఆహా! లారీలల్లా కారులల్ల మైసమ్మ, లారీలల్లా కారులల్ల మైసమ్మ, ఊలల్ల మందు బారులల్ల మైసమ్మ, ఊలల్ల మందు బారులల్ల మైసమ్మ, ఆరు గొట్టంగనే బారులల్ల మైసమ్మ, ఆరు గొట్టంగనే బారులల్ల మైసమ్మ, బీరు గొట్టంగనే జోరు మీద మైసమ్మ, బీరు గొట్టంగనే జోరు మీద మైసమ్మ, జోరు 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 మీద మైసమ్మ, జోరు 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 మీద మైసమ్మ, జోషు తెచ్చే జోరుదారు పాట మైసమ్మ, జోషు తెచ్చే జోరుదారు పాట మైసమ్మ. హే! ఐ! ఆహా! హే! హైదరాబాదు అడ్డలల్ల మైసమ్మ, హైదరాబాదు.
ముట్యాడి నన్క్యాడి పడి ముడల్ సరే వాళ్ళ చేయి పాసి రాగారాల శక్తి అరవై ఆరు రోగాల నరికట్టి వాళ్ళ తల్లిచి యాడి దెక్కాడి తారో యో యాడి కొండారెడ్డి యాడి ಒಂದು భార్య భర్త పిల్ల జల్లాని యాడి యాడి సుఖశాంతులు ప్రసాదించిన యాడి ಒಂದು గరే ప్రకుణసి గాలి దూరి నత్తి కలడిసి డాకి దోకి రతో యాడి తారారి కాల హెడకోల్ యాడి దెక్కాడి యువో కొండారెడ్డి యాడి తారు గుడి నిర్మాణం వాసు యాడి కతరాయ తాపత్రయ పడతాని యాడి కతరాయ బారాట పడతాని యాడి గవర్నమెంట్ నోటీస్ తాని యాడి తారు గుడి నిర్మాణం పర్మిషన్ లాతాని యాడి ఆల్రెడీ నిర్మాణం జరిగితే యాడి దెక్కాడి వన్ మాత్రం యాడి ఏక్ దాతాన్ పకడతానే యాడి గుడిగా.
ఎనిమిదో ఉండి ముదిపోండి ఒకటంట బంగారం వేస్తే అంత ముందు బంగారం వేస్తాను.
మీ పేరు?
నా పేరు వీరావతి వెంకటేశ్వర నాయక్. అమ్మవారి ఎనిమిదో ముదిమనవాణ్ణి.
ఫ్యాన్ పని చేయరా?
ఈ జాతరకు తండోపతండాలుగా వచ్చి అమ్మవారి కృపకు పాత్రులయ్యి అమ్మవారి మొక్కులు చెల్లించుకొని ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి ఆటంకాలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి జాతర నిర్వహించుకొని వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. భక్తులకు.
బంగారు మైసమ్మ ఏడో మునిమన్వ. నా పేరు ధీరావత్ మాన్య నాయకు, రాళావు తండ, చింతపల్లి, నర్సాపురం, కల్లేపల్లి పూజారిని, అమ్మవారి పూజారిని.
చాలు.
నేను కల్లేపల్లి ఈ బంగారు మైసమ్మ గుడి చైర్మన్ గా ఎన్నిక నవంబర్ నేను ఏడో మనవన్ని ఏడో మనవన్ని రెండు నవంబరు నాలుగో తారీఖు.
మనోడు చైర్మన్.
ధీరావతు సీతారాం, నేను కల్లేపల్లి బంగారు మైసమ్మ పూజారిగా పనిచేస్తున్నాను.
సీతారాం నాయక్.
నేను అమ్మవారికి ఎనిమిదవ ముదిమనువాడిని.
దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. ఇక్కడ భక్తులకు అనేక సౌకర్యాలు అందిస్తున్నాను. నేను పెద్ద పూజారిని.